ప్రియమైన హిందూ బంధువులారా, నిజంగా హిందువులలో ఆవేదన, ఆక్రందన, బాధ ఏ విధంగా కట్టలు తెంచుకొస్తున్నాయో నిన్న వివిధ పట్టణాల్లో వివిధ చౌరస్తాల దగ్గర జగన్మోహన్ రెడ్డి అప్పటి ప్రభుత్వములోని టీటీడీ అంటే తిరుమల తిరుపతి దేవస్థాన పరిధిలో పనిచేస్తున్నటువంటి అధికారులను టార్గెట్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి దిష్టి బొమ్మను దగ్ధం చేయడం జరిగినది. అనుకోకుండా నేను ఆ మార్గంలో పోవడం, దిష్టి బొమ్మ దగ్ధం చేసే కార్యక్రమాన్ని దగ్గరుండి వీక్షించిన మీ పవర్ కోటేశ్వరరావు. ఎందుకంటే కలియుగ దైవం అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో తయారవుతున్నటువంటి ప్రసాదాలలో ఒకటైనటువంటి లడ్డు తయారీలో ఇంగ్రీడియంట్స్ అంటే వివిధ రకాల సరుకులు, అన్ని సరుకులతో పాటు ఘీ అంటే నెయ్యి వాడకాన్ని అతి చౌక ధరకి కొనడానికి ఆ పాత ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం, ఆలోచన సరళి అసలు ఎటువంటి అభిప్రాయంతో వాళ్ళు ఉన్నారో మీరు గ్రహించవచ్చు. 1000కి పై చిలుకు 1 కిలో దొరికే ఈ ఘీ, ఆవు నెయ్యి నందిని అంటే కర్ణాటక నుంచి నందిని మార్కు నుంచి వచ్చే నెయ్యిని కాదని ఓపెన్ టెండర్. వాస్తవంగా ఎవరైనా సరే ఓపెన్ టెండర్ అనగానే అందరూ పోటీ పడతారు, పనిని దక్కించుకోవాలని చూస్తారు. అందుకనే అతి తక్కువ పోటీ చేస్తారు. ఎందుకు ఆ వర్కుని మేము తీసుకోవాలనే ఒకే ఒక కోణంతో తీసుకున్న తర్వాత అవసరమైతే ఎంతటికి పనికైనా సరే దిగజారిపోయి కల్తీమయం చేస్తారు. అదే జరిగింది. కాబట్టి ఈ లడ్డు ప్రసాదం అంటే ఈ రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, భారతదేశమే కాదు, ప్రపంచంలోని వివిధ దేశాల నుంచి ఎందరో మేధావులు, సంఘ సంస్కర్తలు, వారితో పాటు వివిధ మతాల వారు కూడా కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని రావటం మనస్ఫూర్తిగా దర్శించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా పేద బడుగు బలహీన వర్గాలే కాదు, ఉన్నత స్థాయిలో ఉన్న వారు ఎవరైనా సరే ఒక్కసారి కలియుగ దైవాన్ని దర్శించుకున్న తర్వాత ఇంటికి వచ్చి, అంటే ఇంటికి వచ్చే క్రమంలో ఎంత భక్తితో స్వామి వారిని వేడుకొని కనులారా మనం వీక్షించి దర్శనం పొందుతామో అదే విధంగా దానికంటే రెట్టింపు ఉత్సాహంతో ప్రసాదం అంటే తిరుపతి లడ్డుని మనం తీసుకోవడం, ఇంటికి రావడం, మనతో పాటు మన బంధువులందరి ఇంటికి పంపించడం, మళ్ళీ పొట్లాలు చేసి దానితో పాటు అంటే మనం ముంచేది కట్టే కొన్ని కంకణాలు రకరకాలన్నీ కలిపి మన భక్తిని చాటుకొని మనలాగా వాళ్ళు కూడా ఉండాలి, మనమే కాదు మన వాళ్ళందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనే కోణంతో ప్రతి ఒక్క హిందువు ఈ యొక్క ఆచారాన్ని, ఆచార వ్యవహార శైలిని ఇప్పుడే కాదు కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి పాటిస్తూ వస్తున్నారు. కానీ ఈ మధ్య కాలంలో ఈ యొక్క తిరుపతి లడ్డు మీద ఏర్పడినటువంటి వివాదం చిలికి చిలికి గాలివాన కావటం, జగన్మోహన్ రెడ్డి ఎదురుదారికి దిగడం దేనికి సంకేతం? నేనున్నాను బొమ్మడిగా ఒకవేళ దొంగతనం చేశారనుకోండి, ఏ బాబు నువ్వు దొంగ అంటే ఇట్లా దులిపినట్టు ఉంది పరిస్థితి. అందుకాబట్టే ఈ యొక్క అవకతవకల మీద మరియు ఈ యొక్క కల్తీమయం అంటే చేపలకు సంబంధించిన కొవ్వు పదార్థాల ద్వారా ఏర్పడినటువంటి ఒక రకమైన ఈ ఆయిల్ మరియు ఆవు అంటే పశువుల ద్వారా సేకరించిన కొవ్వుల ద్వారా తయారైనటువంటి ఆవు అవి చౌకగా దొరుకుతాయి కాబట్టి వాటికి సంబంధించిన పదార్థాలను కలిపి తయారు చేసినటువంటి అతి చౌకైన గెయ్యి అంటే అది చూడండి 300 నుంచి 400 కూడా లేదంట కిలో, అంత చౌక బారు ధనం ద్వారా వచ్చినటువంటి నెయ్యితో ఈ లడ్డు తయారు చేయడం ఈ యొక్క హిందువుల మనోభావాలు, హిందువుల పవిత్రతను భంగం కలిగించే విధంగా, హిందువుల మనోభావాలను దెబ్బ కొట్టే విధంగా చేసినటువంటి ఈ యొక్క పాత ప్రభుత్వం. ముఖ్యంగా ఎవరైనా సరే ఇంట్లో ఎవరైనా తప్పు చేస్తే ఎవరిని అడుగుతారండి? ఇంటి పెద్ద ఎవరు? ఆ యజమానినే నిందిస్తారు, నిలదీస్తారు, సమాజంలో నిలబెట్టగలరు. ఈ యొక్క సంస్కృతి భారత సంస్కృతి అటువంటిది. కానీ గతంలో ఈ యొక్క జరిగిన అక్రమాలు మరియు హిందువుల మనోభావాలు పవిత్రతను భంగపరిచే విధంగా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి అండ్ కో వారు చేసిన అసలు దురాగతాలు, అక్కడ ఉన్నటువంటి హిందువుల అంటే వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఆస్తుపాస్తులే కాక పక్కనే ఉన్నటువంటి హాతిరాం బాబాకి సంబంధించిన ట్రస్ట్ ద్వారా ఉన్న కొన్ని వందల వేల ఎకరాలను కూడా కబ్జాకు గురి చేసినటువంటి రాజకీయ నాయకులు. అంటే నాకు నిన్న కూడా కొందరు ఫోన్ చేసి చెప్పారు, అది ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, వివిధ పార్టీలలో కూడా ఉన్న దుర్మార్గులు, దుష్టులు, నీచులు, నికృష్ట పరిమ దరిద్రులు కూడా ఉన్నారని బయటపడ్డది. ఎందుకంటే దేవుళ్ళతో చెలగాటమా, పైగా కలియుగ దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామి వారితో, వెంకటేశ్వర స్వామి భక్తుడితో పాటు ఆయన యొక్క స్నేహితుడుగా ఉన్నటువంటి హాతిరాం బాబాకి సంబంధించిన మఠ్ ద్వారా, ట్రస్ట్ ద్వారా ఉన్నటువంటి ఈ యొక్క భూములని కూడా కబ్జాకు గురి చేయడం దేనికి సంకేతం మిత్రులారా? కాబట్టి ప్రతి ఒక్క హిందూ బిడ్డలారా, దయచేసి ఇప్పటికైనా వాస్తవాన్ని గుర్తెరిగి రాబో రోజుల్లో అందరం ఏకమై మన సంస్కృతి సంప్రదాయాలు మరియు మన పవిత్రతను మనమే కాపాడుకోవాలని, అందుకు మీరందరూ కంకణం కట్టుకొని మీరందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క సిపాయిలాగా రాబో రోజుల్లో మీరు కూడా మన కలియుగ దైవంతో పాటు మన సంస్కృతి సంప్రదాయాలు, అదేవిధంగా హాతీరాం బాబా మట్టికి సంబంధించిన వందల వేల ఎకరాలను కూడా పరిరక్షించడానికి మీరు కూడా అడుగులు వేయాలని, అందులో మీరు భాగస్వాములు అవ్వాలని కోరుకుంటున్న మీ పవర్ కోటేశ్వరరావు. ప్రతి ఒక్క హిందూ ఇక నుంచి ఇగో ఒక విషయం అండి, ప్రపంచంలో ఎన్నో దేశాలు ఉన్నాయి, 100, 120, 100 పోని అవని పోని కొన్ని హిందూ ఒకే ఒక హిందూ దేశం, కొన్ని క్రిస్టియన్, కొన్ని ముస్లింలు ఉన్నాయి. ఒకటి గమనించండి, మన హిందూ దేశం మీద ఇన్ని దాడులు జరిగినా కూడా చెక్కు చెదరలేదు, మూడు పూట్ల అన్నం తింటున్నాం. కానీ అదే క్రిస్టియానిటీ దేశం కానీ అదే విధంగా ముస్లిం దేశాల్లో పోయినట్లయితే తినడానికి తిండి లేక అలమటించి వాళ్ళు ఆకలి చావులకు గురవుతున్నారు. మరి ఇది మన గొప్పతనం. కానీ మన గొప్పతనాన్ని మనమే గుర్తించక అంధకారంలో ఉన్న దుర్మార్గులారా, ఇక్కడి నుంచి జాగ్రత్తగా ఉండండి. మిగతా హిందూ బంధువులందరూ ఈ వీడియోని షేర్ చేసి పక్కా సమాజానికి చేరుస్తారని ఆశిస్తున్న మీ బంధువుడు, మీ బాంధవుడు మరియు ఒక హిందూ బిడ్డగా నేను అందరినీ మనసారా కోరుకుంటున్నా, వేడుకుంటున్నా. ప్రతి ఒక్కరూ నాయన దయచేసి మన సంస్కృతి సంప్రదాయాన్ని మనమే కాపాడుకుందాం. ఇందులో నిన్న LB Nagar చౌరస్తాలో జరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి దిష్టి బొమ్మ దహన కార్యక్రమాన్ని ఈ వీడియోలో కూడా చూపించడం జరుగుతుంది. దీని మీద మీ సలహాలు సూచనలు తప్పక తెలియజేస్తారని ఆశిస్తున్నా. మీ POWER KOTESWARA RAO. జై హింద్, జై భారత్. సర్వే జనా సుఖినో భవంతు.